Kavali నియోజకవర్గ కాపునాడు అధ్యక్షుడు బండారు మహేష్ నాయుడు తిరిగి YCP గూటికి చేరారు. ఇటీవల కొన్ని కారణాల వల్ల బండారు మహేష్ నాయుడు తెలుగుదేశంలోకి వెళ్లడం అందరికీ తెలిసిందే. మరలా మనసు మార్చుకున్న బండారు మహేష్ నాయుడు తన సొంత గూడు వైసీపీకి చేరడం విశేషం. బండారు మహేష్ నాయుడిని YCP గూటికి చేర్చడంలో వేముల చెన్నకేశవ నాయుడు, దామిశెట్టి శ్రీనివాస నాయుడు, దామిశెట్టి పూర్ణచంద్రరావులు కృషి చేశారు. వీరి కృషి ఫలించి బండారు మహేష్ నాయుడు తిరిగి YCP గూటికి చేరడం విశేషం. కాపునాడు కావలి నియోజకవర్గ అధ్యక్షుడిగా బండారు మహేష్ నాయుడు ఉన్న విషయం తెలిసిందే. కావలి నియోజకవర్గంలో కాపులు మరోసారి వైసీపీకే అండగా ఉన్నట్లు స్పష్టమవుతోందని కాపు నేతలు పేర్కొంటున్నారు. బండారు మహేష్ నాయుడుతో పాటు మరో కీలక నేతను కూడా YCP గూటికి చేర్చనున్నట్లు సమాచారం.